హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నిన్న సామాన్లు అయిపోయినాయని డిమార్ట్కి వెళ్ళిన. డిమార్ట్కి వెళ్ళక ముందు ఒక రకమైన ఆలోచన ఉండేదండి, కానీ ఇప్పుడు ఆలోచన మారిపోయింది. అదేంటంటే సామాన్లకు తక్కువ రేటా ఎక్కువ రేటా అన్నది నేను లాస్ట్లో చెప్తాను, మీకు వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇగో ఇది మా కూతురుకు డ్రెస్ తీసుకున్నాను. ఎలా ఉంది? బర్త్డే వస్తుంది, అందుకోసమని డ్రెస్ కావాలి కదా. బాగుందా? ప్రైస్ అయితే తక్కువనే పడిందండి ఇది, నేను అనుకున్న దానికన్నా ఫోర్ హండ్రెడ్ పడింది. ఇది ఇప్పుడు పక్కకెట్టేస్తాండి, డ్రెస్ చూపించాను. ఇగో మేము ఈ ఆయిల్ వాడతామండి, ఫ్రీడమ్ పల్లి నూనె. ఇద్దరు ప్యాకెట్లు తీసుకున్నానండి. మాకు మొన్న ఒకసారి అప్పట్లో పోయినప్పుడు నూట నలభై ఆరు పడ్డది, ఇప్పుడు పోయినప్పుడేమో నూట నలభై తొమ్మిది పడ్డది. ఏదైనా mistake. Nutri Nutri Choice biscuit, ఇది రేటు ఇది ఎప్పుడైనా నూట యాభై ఉంటుండే మేము ఎప్పుడు వెళ్ళినప్పుడైనా. ఈసారి తక్కువ పడిందండి రేటు, నూట ముప్పై, ట్వంటీ రూపీస్ తగ్గింది. మంచి అనిపించింది, అందుకే తీసుకున్నా. ఇంట్లో ఉండంగా కూడా. ఇది చాపత్తి ఇంట్లో ఉంది, కానీ మా కూతురుకి ఇది కావన్నట చాయ్ పత్తా, ఎందుకంటే ఆమెకి ఇదంటే ఇష్టం, టాటా కంపెనీ వాళ్ళదే కావన్నట. ఓకే, అందుకోసమని తీసుకున్నాను. మాట్లాడడం ఓవర్ అయింది అనుకోకండి, సారీ. దీని ప్రైస్ వచ్చేసి నూట అరవై పడ్డదండి. ఇది క్వాంటిటీ ఎంత అంటే పావు కిలో. డోమేక్స్ తక్కువనే పడ్డదండి, ఎందుకంటే ఇది ఎప్పుడైనా ఎక్కువనే ఉండు, వన్ ఫిఫ్టీ అట్లా పైననే ఉండు. ఈసారి ఎంత పడిందంటే నూట ఇరవై ఐదు పడ్డది, ఇరవై ఐదు పడిందండి దీనికి. ఇది ఆఫర్లో రెండు వందల యాభైకి రెండు ఉన్నాయండి. దీనిలోనే గ్రీన్ కలర్ డబ్బా ఇంకెక్కువ రేటు ఉంది, అంత పెద్ద తేడా ఏముండదు కానీ రేట్ ఎక్కువ ఉంది దానికి. నాకైతే ఇదే నచ్చింది, అందుకే ఇది తీసుకున్నా నేను నేను ఓకే, దాల్చిన చెక్క ఇది బయట దానికన్నా డిమార్ట్లో క్వాలిటీ మంచిగా ఉంటుందండి. ఇది ఎట్లా అంటే ఇది స్మెల్ వేరేనే ఉంటుంది, వాడితే బాగుంటుందట. నేను ఇప్పటికి బయట తీసుకున్నా కానీ ఇప్పుడు డిమార్ట్లో తీసుకోలేదు, అందుకే ఈసారి తీసుకున్నా, ట్రై చేద్దామని. అరవై ఏడు రూపాయలు పడ్డది, ట్రై చేసి చూడాలిగా.
తీయన్న దీన్ని. అయ్యో నాకు ఇక్కడ వైట్ హెయిర్ వచ్చిందండి. ఇగో కలర్ తీసుకున్నాను, నవ్వకండి. దీనికి ప్రైస్ సారీ చెప్తా ఎంత. ఈ ప్యాకెట్కు నలభై రెండు రూపాయలు పడిందండి. ట్రై చేసి చూడాలిగా. ఇది బోళ్ళది అనస పువ్వు, అనస పువ్వు అండి. ఇది గ్రామ్ వంద గ్రాములు క్వాంటిటీ. దీని బిల్లు దీనిపైన నూట ఫైవ్ నూట ఐదు రూపాయలు పడిందండి. దీని ప్రైస్ తక్కువనా ఎక్కువనా చెప్పండి మీరు కూడా. నాకు బయట తీసుకున్న దానికన్నా తక్కువ ఎక్కువ అన్నది ఏం కాదు, కాకపోతే క్వాలిటీ బాగుంటుందని అట్లా తీసుకున్నా. అలాగే బగారా పువ్వు, సారీ బగారా ఆకు చూడలేదు. యాభై గ్రాములు ఇరవై ఎనిమిది రూపాయలు పడింది. ఇగో మా బిడ్డ చాక్లెట్ తీసుకుంది చిన్న పిల్లలాగా. Five rupees. మేము రాక్ సాల్ట్ వాడతామండి. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై తొమ్మిది రూపాయలు పడ్డది. బయట అయితే ఎంత అన్నది నేను ఎక్కువ ఎప్పుడు బయట తీసుకోలేదు దీన్ని. బయట అయితే అరవై రూపాయలు, కాకపోతే ఇందులో తక్కువ పడింది. లాస్ట్లో మీకు డిస్కౌంట్ ఎంత పడింది అన్నది అన్నిటి కలిపి చెప్తా. ఇది పల్లీలు అండి. మేము ఎన్ని కిలోన్నర తీసుకున్నామండి, నూట యాభై కేజీ పడ్డాయి. ఇవన్నిటిని రేట్లు చెప్పుకుంటూ పోతే మీకు తక్కువ పడ్డదా ఎక్కువ పడ్డదా అని మీకు కూడా అర్థమవుతుంది దాదాపు. అబ్బా గోధుమలు ఇవి మేము ఎక్కువ పట్టించుకొనే వాడతామండి రొట్టెలకు. మాకు అదే అలవాటు. మా కూతురు అట్నే అలవాటు అయింది, నాకు కూడా అదే అలవాటు అయింది. అంతకుముందు ప్యాకెట్లో కొనుక్కునేటోళ్ళం, కానీ ఇప్పుడు మినిమం రెండు సంవత్సరాలు అవుతుంది గోధుమలు పట్టించుకోవచ్చు. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి మంచిది కదా, అందుకోసం. ఇందులో ఇది ఒకటే పట్టించుకోవద్దండి, ఇందులో ఒక ఐదారు రకాలన్నా కలుపుకోవాలి. అవేంటి అంటే మక్కలు, జొన్నలు, గోధుమలు, అలాగే అలాగే సోయలు, రాగులు, శనగపప్పు పోసుకుంటే పోసుకోవచ్చు, మన ఇష్టం అది. శనగపప్పు శనగపప్పు లేకపోతే శనగలు, రెండిట్లో ఏదైనా పోసుకోవచ్చు. శనగలు లేకుంటే శనగపప్పు పోసుకున్నా పర్లేదండి. మేము శనగలు పోసుకుంటాము ఎప్పుడైనా, బాగుంటది, పిండి మంచిగా వస్తుంది. అట్లయితే రొట్టె కూడా సూపర్ ఉంటుందండి అన్ని మిక్సీ చేసి పట్టించుకుంటే. ఓకే, ఇలా చేసుకొని తింటే రొట్టె చాలా హెల్దీ అండి. మేము అందుకే ఇక అలాగే అలవాటు అయిపోయినంది మాకు. బయట కొనేది ఎట్లయినా కల్తీ ఉంటుందండి. అందులో అందులో ఏం కలిపి పట్టిస్తారో తెలియదు వాళ్ళు. మనమైతే మంచిగా పట్టించుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా శనగపప్పు ఇది కూడా అయిపోయిందని తీసుకున్నాను. ఇంట్లో కేజీన్నర వచ్చిందండి మాకు. డెబ్బై ఎనిమిది కిలో పడ్డది. చక్కెర మొన్న చక్కెర టూ కే టూ కేజీస్ తీసుకున్నాను. మొన్నటిదాకా రేట్ ఎక్కువనే ఉండండి, ఇప్పుడు దిగింది కొంచెం. ఎంత అంటే నలభై ఒకటిన్నర ఉంది. ఇప్పుడు చెప్పండి ఏవి రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా, మీకు కూడా అర్థమై ఉంటుంది దాదాపు. మాకు మొత్తం బిల్లు రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు అయిందండి. మాకు మొత్తం బిల్లు ఎంత అయిందంటే రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు అయిందండి. డిస్కౌంట్ పోను ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు డిస్కౌంట్ వచ్చింది మాకు అన్ని వస్తువులకు. ఇది డిమార్ట్కి వెళ్ళాలంటే ఒకటి రెండు వస్తువులకు పోవుడు అంత బాగా ఉండదు. మీకు డిమార్ట్కి వెళ్తే ఎలా అనిపిస్తుందో చెప్పండి. నాకైతే పర్లేదు, అన్ని సామాన్లకు ఎక్కువ పడతాయి అని అనను నేను. వంట సామాన్లకు మాత్రం పర్లేదు డిమార్ట్కి వెళ్ళడం నాకైతే మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. నా వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్స్లో ఎలా అనిపించింది అన్నది నాకు తెలియజేయండి. బాయ్.